ఈరోజు దుర్గాప్రసాద్ గారి పుట్టినరోజు. ఎన్నో సంవత్సరం? 23 అయిపోయి 24 వెళ్తున్నారు. 22 పూర్తి చేసుకుని 23లోకి వెళ్తారు. అయితే శ్రీ నిమ్మకాయల నాగరాజు గారు, నిమ్మకాయల లతమ్మ గారి ట్విన్స్ బిడ్డలు వీళ్ళిద్దరు. ఒకళ్ళు శ్యాము, రెండోవాడు దుర్గాప్రసాద్. ఈయన మన అమ్మవారి గుడి కోసం కానీ, వేరే ఇతరత్ర వివరాల కోసం కానీ, వాట్సాప్లో కానీ, లేకపోతే సోషల్ మీడియాలో కానీ అన్ని వివరాలు తెలియపరిచే గనుడు. ఈరోజు ఆయన పుట్టినరోజు చేసుకోవడం మనందరికీ పండగలాగా ఉంది. తర్వాత అమ్మవారి దీవెనలు ఈయనకి పుష్కలంగా ఉండాలని, బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం మన ఢిల్లీ వాళ్ళ తరఫున.
అందరికీ నమస్కారం. ఈ రోజున నా పుట్టినరోజు జరిపినందుకు మన రెల్లి కులస్తులు పెద్దలకు, యూత్కు, అలాగే మన పిల్లలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీ సపోర్టు ప్రతి ఒక్కరి సపోర్టు నాకు ఉంటుందని, అలాగే మీ సపోర్టు నాకు ఉంటుందని, అలాగే మన రెల్లి కులస్తుల గురించి నేను ఎంత దూరం వస్తానని, అలాగే ఈ రెల్లి Ponnur Relli గడ్డ అనేది ప్రతి ఢిల్లీ దాకా వినబడుతుందని, అలాగే మన రెల్లి కులస్తులు ప్రతి ఒక్కళ్ళు ఇలాగే నిండు నూరేళ్ళు ఇలాగే సంతోషాలతో పిల్లలు అందరూ చదువుకొని వాళ్ళ తల్లిదండ్రులకి నేను ఎంత స్థాయిలో అదే స్థాయిలో మన పిల్లలందరినీ, మన రెల్లి కులస్తుల పిల్లలందరినీ ప్రతి ఒక్కరిని ఉన్నత స్థాయిని తీసుకొస్తానని అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏ దుర్గా.
ఊదు ఊదు ఫస్ట్ ఊదాలి.